సీమంతం వేడుకలో రాజ్ని అవమానించిన కావ్య ఆనందంలో కనకం స్వప్న అప్పు షాక్లో అపర్ణ కళ్యాణ్ రాహుల్ రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు సీమంతం వేడుకల్లో రాజ్ని కావ్య అవమానించడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రాజ్ అయితే కావ్యను తీసుకువెళ్ళడానికి ఇంటికి వస్తాడే కానీ తను చేసిన తప్పుని ఎక్కడా ఒప్పుకున్నట్టు కానీ తను చేసిన మాట్లాడిన మాటలకి క్షమాపణ అడగడానికి కానీ వచ్చినట్టుగా కావ్య కనిపించదు. అసలు మీరు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ అమ్మగారు మీ నానమ్మగారు చెప్పడం బట్టి వచ్చారా, లేక మీరు తప్పు చేశారని మీరు అర్థం చేసుకుని వచ్చారా అని చెప్పాను. కానీ నేనేమీ తప్పు చేయలేదు, నువ్వు నిర్లక్ష్యం చేశావు, నువ్వు వచ్చేసావు. ఇప్పుడు మా అమ్మ నిన్ను ఇంటికి తీసుకురమ్మంది కాబట్టి నీ కాళ్ళు పట్టుకునైనా తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పనేసరికి నేను రాను అని చెప్పాను. కానీ ఇప్పుడు నేను ఏం చేస్తే నువ్వు వస్తావు అని చెప్పనేసరికి మీరు నా ఇంటి ముందు తలకిందులుగా తపస్సు చేసినా కానీ నేను ఆ ఇంటి గడప తొక్కను. మీరు చేసిన తప్పేంటో మీరు తెలుసుకుని నాకు క్షమాపణ చెప్పిన రోజు, క్షమాపణ కూడా అవసరం లేదు, నేను తప్పు చేశాను కావ్య, నీ విషయంలో తప్పు చేశాను అని మీరు ఒప్పుకునుంటే నేను ఖచ్చితంగా సంతోషంగా మీ ఇంటికి వచ్చేదాన్ని. కానీ మీరు పురుష అహంకారాన్ని ఉపయోగించి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలనుకున్నారు. నేను అస్సలు ఆ ఇంటి గడప తొక్కను అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి రానని చెప్తావా అనగానే రాననే చెప్తాను అని చెప్పనగానే ఇదే విషయం మా అమ్మకు చెప్పనేసరికి మీకు దమ్ము ధైర్యం మీలో నీతి నిజాయితీ ఉంటే ఇక్కడ నాతో మీరు ఎలా మాట్లాడారో అదే మాటను ఒక్క మాట కూడా మిస్ చేయకుండా ఇంటికి వెళ్ళి చెప్పండి, అప్పుడు మీరేంటో మీకు అర్థమవుతుంది అని చెప్పి కావ్య చెప్పేసరికి రాజ్ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి బయలుదేరతాడే కానీ మధ్యదారిలో ఆగి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను కావ్యాన్ని తీసుకువెళ్లకుండా ఇంటికి వెళ్తే మమ్మీ మళ్ళీ ఇక్కడికి వస్తానని చెప్తుంది. కావ్య మళ్ళీ మమ్మీని బాధ పెడుతుందా, లేదంటే కావ్య రాను అంటే అమ్మ ఆరోగ్య పరిస్థితి ఏమవుతుందో ఏంటో, నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వెంటనే కారులో చూసేసరికి చెక్ బుక్ కనిపిస్తుంది. డబ్బు ఇచ్చైనా సరే కావ్యను తీసుకురావాలని ఆలోచిస్తాడు. అదే రాజ్ చేసిన చెత్త ఆలోచన. ఇంకా అలా కాకుండా తప్పు చేశాను అని ఒప్పుకుంటే కావ్య వచ్చునేమో, కానీ అలా చేయకుండా ఎలా చేసేసరికి ఇంకా కావ్య దగ్గరికి వెళ్తాడు. చూడు కళావతి అని చెప్పాను కానీ ఏంటి అనగానే నేను నీకు ఒక మంచి బెస్ట్ ఆఫరు, ఏ భర్త ఏ భార్యకివ్వని the world best offer ఇస్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటో అది అని చెప్పనేసరికి నువ్వు నా భార్యగా నా ఇంటికి వచ్చి నటించడానికి నీకు ఎంత డబ్బు కావాలి, అని చెప్పి చెక్కు మీద సంతకం పెట్టేసరికి కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కూర్చున్న కావ్య కాస్త లేచి నిలబడిపోతుంది. ఏంటి, నేను మీ ఇంటికి వచ్చి నటించడానికి మీరు నాకు డబ్బులు ఇస్తారా? అది మీ భార్యగా అంటే మీరు నాతో కాపురం చేయడానికి డబ్బులు వెలకడుతున్నారా అని చెప్పాను. కానీ చిచి, నేను ఆ ఉద్దేశంతో కాదు, నువ్వు నా భార్యగా ఇంటికి రావాలని కానీ నేను మిమ్మల్ని గెట్అవుట్ అనకముందే మీరు ఇంట్లోంచి బయటికి నడిస్తే బాగుంటుంది అని చెప్పి కావ్య చెప్పేసరికి ఇంకా రాజు వచ్చేస్తాడు. కావ్య వెంటనే రాజు వెళ్ళడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ కావ్య అనుకుంటూ కృష్ణమూర్తి కనకం వెళ్ళేసరికి కావ్య స్పృహలోకి రాదు. కావ్య మొహం మీద నీళ్లు చల్లి డాక్టర్ని పిలిపించేసరికి తను తల్లి కాబోతుంది అన్న విషయం చెప్పడంతో ఒక్కసారిగా సంతోషపడిపోతారు. ఇంకా ఇదే విషయాన్ని ఇందిరాదేవికి అపర్ణకి ఫోన్ చేసి చెప్తారు. ఆల్రెడీ రాజు ఇంటికి వెళ్ళడం, కావ్య రానని చెప్పడంతో మొత్తం అంతా కూడా జరుగుతుంది. ఇంకా కావ్య ఎందుకు రానని చెప్పింది కనకం అని చెప్పాను. కానీ ఇంక ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా పోసగుచ్చినట్టుగా రాజైతే ఏ విషయం చెప్పడు కానీ కనకం మాత్రం ఇటు అపర్ణకు ఇందిరాదేవికి కూడా చెప్పేసరికి రాజులో చాలా పొగరుంది అపర్ణ, వాడు పొగరు వాడు దించుకుని కావ్య విలువ తెలుసుకుని కావ్య కోసం వెళ్తేనే గాని కావ్య రాదు, కావ్యని రమ్మని చెప్పడం కూడా మనం చేసే పొరపాటే అవుతుంది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య గారు అని చెప్పాను. కానీ చూద్దాం ఏం జరుగుతుందో, కాలం వీళ్ళిద్దరి జీవితాలని ఎటు తీసుకువెళ్తుందో అని చెప్పి ఇంకా వెంటనే కావ్య ప్రెగ్నెంట్ అని తెలియడంతో అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు కూడా వస్తారు. అత్తయ్య గారు మీరు మీ ఆరోగ్యం అని చెప్పాను కానీ ఆరోగ్యం బాగోలేని మనిషిని దగ్గరుండి చూసుకోవాల్సిన నువ్వు నా కొడుకు చేసిన పొరపాటు వల్ల, పొరపాటు అనకూడదు, నా కొడుకు చేసిన తప్పు వల్ల నువ్వు ఇక్కడ ఉంటున్నావు కావ్య, అందుకే నిన్ను చూడ్డానికి నేను వచ్చాను, నా మనవడు జాగ్రత్త అని చెప్పి ఇంకా అపర్ణ ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా సుమారు అలాగే 5-6 నెలలు గడిచిపోతుంటాయి. 7వ నెల కూడా కావస్తుంది. ఇంకా సీమంతం ఏర్పాటు చేయాలి, ఇది ఈ ఇంట్లోనే చేయాలి అత్తయ్య, కానీ కావ్య ఇంట్లో గడప కూడా తొక్కదు, అందుకనే మనమే ఆ ఇంటికి వెళ్ళి కావ్యకు సీమంతం చేద్దామనగానే సరే అని ఇంకందరికీ కూడా చెప్తారు. రుద్రాణిని రాహుల్ని రమ్మని చెప్పరు, రాజుకు మాత్రం రమ్మని చెప్పనేసరికి రాజ్ అయితే రానని చెప్తాడు. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు పనుంది అని చెప్పి రాజ్ అయితే ఆ గదిలో ఉండి రెడీ అవుతాడు. అదంతా కూడా రుద్రాణి రాహుల్ వింటారు. ఇంకా స్వప్నతో సహా అందరూ కూడా వెళ్తారు. అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తారు. కావ్య మాత్రం బాధపడుతూ ఉండేసరికి బంటి అయితే బావను తీసుకురావాలి, బ్రతిమాలైనా సరే తీసుకురావాలని బంటి బయలుదేరతాడు. ఇంక ఇక్కడ రుద్రాని రాహుల్, ఈ పనేదో ఎప్పుడో చేసుంటే సరిపోయేది కదా రాహుల్, వారసుడు కూడా రాకముందే చేస్తే కావ్యకు ఈ ఇంటితో పూర్తిగా తెగదింపులైపోయి ఉండేవి. ఇప్పుడు చేసాం మనం అనగానే, మనం ఇప్పుడు చేయకపోతే ఏంటి మమ్మీ, ఎప్పుడైనా చేసాం కదా కరెక్ట్ సమయానికి. అయినా అపర్ణాత్తకి ఇప్పుడే కదా హార్ట్ అటాక్ రావడం వల్లే కదా మనం ట్యాబ్లెట్లు మార్చి అది కావ్య నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందని రాజుని నమ్మించాం కాబట్టే రాజు అలా మాట్లాడాడు. నిజంగా అంతవరకు వస్తుందని అనుకోలేదు. రాజు ఆ మాట ఎప్పుడైతే మాట్లాడాడో కావ్యకు బాధ కలిగి ఇంకా కావ్య వెళ్ళిపోయింది అని చెప్పనేసరికి ఇంకప్పుడే రాజు అయితే రాహుల్ దగ్గర మందు ఉందేమోనని తాగుదామని చెప్పి వచ్చేసరికి మాటలన్నీ వింటాడు. వినేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ స్వప్న చెప్తూనే ఉంది, మా అమ్మ చెప్తూనే ఉంది, రుద్రాని మాటలు నమ్మొద్దు, రుద్రాని మాటలు నమ్మే ఇంత మోసపోయావు, ఏదో దీని వెనక ఏదో ఉంది, కుట్ర ఉంది అన్న విషయమని. కానీ నేనే వినిపించుకోలేదు. కావ్యని ఇన్ని రోజులు తప్పుగా అర్థం చేసుకున్నాను, పైగా డబ్బులు ఇస్తానని కూడా చెప్పాను. కావ్యకి ఇప్పుడు సీమంతం, నేను వెళ్ళాలి అని చెప్పి రాజు బయలుదేరతాడు. ఇంక ఇక్కడ బంటి బయలుదేరేసరికి వాళ్ళ బస్తీలోకి ఎంటర్ అవ్వడంతో ఇంకా వెంటనే కావ్యకి ఫోన్ చేస్తాడు బంటి. అక్క బావ వస్తున్నాడక్క అని చెప్పనేసరికి సరే అని కావ్య సీమంతం కుర్చీలో కూర్చుని ఉంటుంది. ఇంకా అపర్ణ వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇంకా బయట వాళ్ళని ఎవరిని కూడా ఇంకా అప్పటికి పిలవరు, ఎందుకంటే ఇంకా ముహూర్తం ఉండడంతో అప్పటికి ఎవరిని పిలవకుండా అదంతా ఏర్పాట్లు చేస్తారు. ఇంకా రాజు అయితే వచ్చి కావ్య నెత్తి మీద అక్షింతలు వేయబోతూ ఉండగా, మీరు నా మీద ఏ అధికారంతో అక్షింతలు వేస్తున్నారు, ఏ హక్కుతో అక్షింతలు వేస్తున్నారు అని చెప్పాను. కానీ నువ్వు నా భార్యవి, నా ఇంటి వారసుడు నీ కడుపులో ఉన్నాడు అని చెప్పాను. కానీ మీ ఇంటి వారసుడా, మీ ఇంటి వారసుడు ఉండడం ఏంటి? నేను ప్రేమించిన వ్యక్తి నాకు బహుమతిగా ఇచ్చిన గిఫ్ట్ ఇది. నేను మీ ఇంటి వారసుని మోస్తున్నానని ఏ రోజు చెప్పుకోలేదే, ఎందుకంటే మీరు నాతో ఇష్టం లేకుండానే కాపురం చేశారు కదా. మీ అమ్మ మీ నానమ్మ చెప్పడం బట్టే కాపురం చేసిన భర్త నాకు ఇచ్చిన బహుమతి అని నేను అనుకోవడం లేదు. అయినా మీరు నన్ను ఏ హక్కుతో తీసుకువెళ్తారు? ఓహో, మీకు డబ్బుంది కాబట్టి నాకు డబ్బులు చెల్లించి నన్ను నా కొడుకుని మీరు మీ ఇంటికి తీసుకెళ్ళి మీకు ఎన్ని రోజులు కాలితే మీకు నచ్చినట్టుగా నటించమంటారా అని చెప్పనేసరికి, అది కాదు కావ్య అని చెప్పాను. కానీ ఏంటి ఏం చెప్తారు? నేను ఆ రోజు చెప్పాను, నేను ఏ తప్పు చేయలేదు, మీ కుటుంబానికి ఎలాంటి అన్యాయము చేయలేదు, నేను బాధ్యతారహితంగా ఎప్పుడూ ప్రవర్తించలేదని. నా మాట వినిపించుకోకుండా నాతో ఇష్టం లేకుండా కాపురం చేశాని అని చెప్పారు. మరి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వ్యక్తి, ఇష్టం లేకుండా కాపురం చేసిన వ్యక్తికి మీరు అక్షింతలు ఏ హక్కు అధికారంతో వేస్తారు?
అని చెప్పనేసరికి, మరి నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరని చెప్తావు అని చెప్పాను. కానీ మీరే చెప్పారు కదా మీకు నాకు ఏ సంబంధం లేదని. అలాంటి తప్పుడు మీ బిడ్డ మీ దుగ్గిరాల వారసుడు అని మాత్రం చెప్పను. నా భర్త నాకు ప్రేమగా బహుమతి ఇచ్చారు అన్న భ్రమలో ఉన్నాను. నా ప్రేమ విఫలమైంది. నీ తల్లి నీ తండ్రి చేతిలో మోసపోయింది, మోసపోయి కాపురం చేస్తున్నాడు, ఇష్టంతో ఉన్నాడు అనుకుని నమ్మి మోసపోయింది, మోసపోయి నీకు తల్లిగా చివరికి మిగిలిందంటూ మీ వంశం గురించి కానీ మీ పేరు చెప్పుకుని కానీ నా బిడ్డని పెంచను అని చెప్పనేసరికి, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు కావ్య అని చెప్పాను. కానీ మీరు చేసిన తప్పు ముందు నేను చేసిన తప్పు కాదు. నేనేమీ తప్పు పొరపాటు చేయలేదు, మోసం చేయలేదు. నేను అక్కడ ఉన్నన్ని రోజులు నా అత్తింటి కోసమే నేను ప్రతి క్షణం ఆలోచించాను. నా అత్తింటి గౌరవం కాపాడాలని అనుకున్నాను. అక్కడ నాకు ఎన్ని అవమానాలు, ఎన్ని చీత్కారాలు ఎదురైనా కానీ నేను ఎప్పుడూ కూడా ఇంటి నుంచి గడప దాటాలని అనుకోలేదు. ఎందుకంటే నాకు నా భర్త సపోర్ట్గా ఉన్నారు. నా భర్త విషయంలో నేను ఏ తప్పు చేయడం లేదు అన్న నమ్మకంతో నేను ఆ ఇంట్లో ఉన్నాను. కానీ ఎప్పుడైతే మీరు మీ మనసులో నేను లేనని, మీరు అసలు నన్ను భర్తగా భార్యగానే స్వీకరించలేదని, అసలు మీరు నన్ను భార్యగా అంగీకరించి కాపురం చేయలేదని, బలవంతంగా ఇష్టం లేకుండా అత్త నానమ్మ అమ్మ చెప్పిన మాటలకి మనసు చంపుకుని కాపురం చేశారని మీరు చెప్పిన మాటే అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంట్రాజ్, కావ్య అడిగిన మాటలకి ప్రశ్నకు సమాధానం దొరకడం లేదా ఏంటి అని చెప్పి అపర్ణ అనేసరికి, మమ్మీ నువ్వు కూడానా అని చెప్పాను. కానీ నేను ఒక ఆడదాన్నే కదా రాజ్, నేను ఒక ఆడదాన్నే, ఆ విషయం నువ్వు మర్చిపోయావేమో అని చెప్పనేసరికి, అది కాదు మమ్మీ, నేను చేసిన తప్పు నాకు తెలిసింది అనగానే, నువ్వు చేసిన తప్పు నీకు తెలిసింది అన్నా అడిగే పద్ధతి ఇది కాదు, అడిగే పరిస్థితి ఇది కాదు. కావ్యకి డబ్బులు ఇచ్చి మరీ ఇంటికి కోడలుగా నటించడానికి తీసుకొద్దామనుకున్నావా? అసలు నువ్వు అసలు మనిషివేనా? మొగోడిలా ఆలోచించకూడదు ఎప్పుడును. కావ్యకు ఒక వ్యక్తిత్వం ఉందన్న విషయం నీకు తెలుసు. ఇష్టం లేకుండా కాపురం చేశావు అని నువ్వు చెప్పినందుకుగానే కావ్య ఇల్లు వదిలి వచ్చేసింది అంటే అప్పుడు నువ్వు ఎంత దారుణంగా ఎంత అవమానించుంటావో ఒక్కసారి ఆలోచించు. అలా ఆలోచించకుండా ఇప్పుడు మళ్ళీ ఇక్కడకు వచ్చి కావ్యను ఇంటికి రమ్మని చెప్తున్నావా? ఏ రకంగా కావ్య ఇంటికి వస్తుందనుకున్నావు రాజ్? నువ్వు చేసిన తప్పు పొరపాటు అడిగే పద్ధతి ఇది కాదు. నీకు ఇప్పటికీ కావ్య విలువ తెలియడం లేదు. నువ్వు కావ్య విలువ తెలుసుకున్న రోజే కావ్య ఏంటో, కావ్య వ్యక్తిత్వం ఏంటో, కావ్య గొప్పతనం ఏంటో నీకు తెలుస్తుంది. కావ్య నిన్ను అర్థం చేసుకున్నట్టుగా నువ్వు ఎప్పటికీ కూడా కావ్యని అర్థం చేసుకోలేవు, చేసుకోవు.
వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి అపర్ణ అనగానే కావ్య దయచేసి రా అనగానే నేను రాను, రాలేను, దయచేసి నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోండి. మీరు మీ అహంకారం, మీ పురుష అహంకారంతో ఒంటరిగా మీ మిగిలిన జీవితాన్ని గడపండి అని చెప్పి కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. మరి రాజు ఇప్పుడు కావ్య విషయంలో రాజు తప్పు చేయలేదని, రాజు కావ్యని ఇష్టపడుతున్నాడని, రాజు కావ్య గొప్పతనాన్ని, మంచితనాన్ని, వ్యక్తిత్వాన్ని తెలుసుకున్నాడని ఎలా నిరూపించుకుని కావ్య మనసును గెలుచుకుని కావ్యని తన బిడ్డను ఇంటికి తీసుకువెళ్తాడు? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.